సోదరులారా, జమ్మూ కాశ్మీర్లో ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతమైనటువంటి జీవనం సాగించాల్సినటువంటి ఆ యొక్క ప్రకృతి మధ్య తమ యొక్క సంతోషాన్ని, తమ యొక్క ఆనందాన్ని, తమ యొక్క జీవితాన్ని గడపాల్సినటానికి పర్యాటకులుగా వెళ్ళినటువంటి పర్యాటకుల మీద జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు దాడులు చేస్తున్నారు, తుపాకీ గుండ్లతోని కాల్పులు కాలుస్తున్నారు. ఇప్పటి వరకు నిన్నటి వరకు ప్రకటించినటువంటి లెక్కల ప్రకారం 28 మంది ఈరోజు ఉగ్రవాదుల యొక్క తుపాకీ గుండ్లకి బలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా ఒక యువకుడి మీద తుపాకీని పెట్టి ఈ రోజు కూడా ఒక యువకుడిని కాల్చివేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క అల్లర్లకి, ఉగ్రవాదుల యొక్క దాడులకు, ప్రాణాలకు, ఈ యొక్క ప్రాణాలు కోల్పోయినటువంటి పౌరులకి బాధ్యత బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వహించాలని చెప్పి ఈ CITU రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. జమ్ముని, కాశ్మీర్ని రెండింటిని విభజించి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా మౌలిక సదుపాయాలు కల్పించడంలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉంది. ఓట్ల రాజకీయం కోసం జమ్మూ కాశ్మీర్ని రెండుగా విడదీసి అక్కడ ఉన్నటువంటి యువతకు సరైనటువంటి ఉద్యోగాలు కల్పించకపోవడం, అక్కడ ఉన్నటువంటి వారికి పేదలకి ఆ పేదరిక నిర్మూలన యొక్క చర్యలు చేపట్టకపోవడం వల్లనే యువత ఈరోజు ఉగ్రవాదం వైపు మళ్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ఉగ్రవాదాన్ని అణుస్తామని చెప్పి ఈరోజు బీరాలు బాపుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈరోజు CITU సూటి ప్రశ్న వేస్తుంది. పెరుగుతున్నటువంటి ఉగ్రవాదాన్ని అణచివేయడానికి నువ్వు బీరాలు పలుకుతున్నావు. ఉగ్రవాదం పేరు మీద ముస్లింలను టార్గెట్ చేసుకుని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, జమ్మూ కాశ్మీర్లో, మొత్తం ఈ భారతదేశంలో ఐక్యంగా ఉన్నటువంటి ఈ ఐక్యతను విచ్ఛిన్నం చేసి ఈ అల్లర్లు సృష్టించి పబ్బం గడపాలని చెప్పి నువ్వు చూస్తున్నావు. ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణచడం కాదు, దాన్ని కట్టడి చేసేటువంటి చర్యలు చేపట్టాలి. అదే సందర్భంగా ఉగ్రవాదం పెరగడానికి ఉన్నటువంటి కారణాలని ఈరోజు విశ్లేషించి ఉగ్రవాదుల వైపు యువత మళ్లకుండా వారికి అవసరాలకు అనుగుణంగా విధానాలు మార్చాలి. కాబట్టి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఇప్పటిదాకా ఆదానీలు, అంబానీలు భారతదేశం వరకే పరిమితమై వాళ్ళ వ్యాపారాలు కొనసాగిస్తా ఉన్నారు. ఈరోజు ఆదాని కన్ను, అంబానీ కన్ను, కార్పొరేట్ కన్ను ఈరోజు మరి జమ్మూ కాశ్మీర్ వైపు కూడా పడ్డది. అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి వనరులను, సహజ వనరులను వాళ్ళకి మళ్లించేటువంటి దాంట్లో భాగంగా అక్కడ ఆ యొక్క నిర్ణయాలకు వ్యతిరేకంగా కూడా యువత ఈరోజు తిరగబడుతుంది, ప్రజల్లో అసంతృప్తి వస్తుంది. దాన్ని నువ్వు గమనించి చూడాలి. ఈరోజు ఉగ్రవాదులు పెచ్చిమిరిపోవడం, పోవడం అంటే ఉగ్రవాదాన్ని అదుపు చేయడంలో బీజేపీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. ఈ విఫలమైన దానికి బీజేపీ బాధ్యత వహించాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ దేశంలో అల్లకొల్లాలు సృష్టించి, మత ఘర్షణలు సృష్టించి, ఇలాంటి ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తే CITU ఈ దేశ ప్రజల యొక్క ఐక్యతను కాపాడడం కోసం, ఈ దేశాన్ని సమైక్యతగా ఉండడం కోసం CITU నిలబడుతుంది. ఇదే సందర్భంగా ఉగ్రవాదులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఉగ్రవాదులారా ఖబర్దార్, ఈ దేశంని అల్లకొల్లాలం చేసినా, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల మీద మీరు దౌష్టికానికి పాల్పడ్డా మీరు ఊపిన సమస్య లేదు, ప్రజలు తిరగబడతారు. మీ ఉగ్రవాద చర్యల్ని కూడా మానుకోవాలి, ఈ చర్యలు కూడా ఖండించాలని చెప్పి వారికి కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఈ ఉగ్రవాదం ఆగే వరకు ఇక్కడ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటంలో ప్రజలు, ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులందరూ కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, బీజేపీ వైఫల్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.